తాళ్ళరేవు మండలం పి మల్లవరం పోలేకూరు గ్రామాలలో వనమహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి మల్లవరం పోలేకుర్రు గ్రామాలలో వనమహోత్సవ కార్యక్రమం జరిగింది. దడాల బుజ్జిబాబు కొబ్బరి తోటలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా అందించిన కొబ్బరి మొక్కలు నాటారు. P D Adapa Venkatalakshmi, sarpanch Pampana Ramakrishna, vice M P P Nagendra Prasad, సామాజిక కార్యకర్త దూలిపూడి వెంకట్రమణ బాబీ, ఉంగరాల బూరిబాబు, దూలిపూడి సుబ్బారావు, విల్ల వీర, విల్ల సత్యనారాయణ, టేకుమూడి లక్ష్మణరావు, మందాల గంగసూర్యనారాయణ, కట్టా త్రిమూర్తులు, జక్కల ప్రసాద్ బాబు, నిమ్మకాయల మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇలా వచ్చేది ఈవిడ లెక్కమండి, ఈవిడ లెక్కమండి. ఎమ్మెల్యే గారు కనపడట్లేదు. ఎమ్మెల్యే
ఇచ్చారు మొక్క సూర్యనారాయణ గారు సూర్యనారాయణ ఇచ్చారా? నువ్వు పక్కన ఫోటోలు తీస్తారు నువ్వు.
ఒకసారి ఓకే చూడండి ఒకసారి. Okay thank you.
దేశీకరణ మెయింటైన్ చేస్తే వేసీకరణ వేయడం జరుగుతుంది. ఒక లక్ష అరవై ఐదు వేలు త్రీ ఇయర్స్ కలిపి ఒక లక్ష అరవై ఐదు వేలు ఆ రైతుకి అన్ని మెయింటెనెన్స్, మొక్కల కాస్ట్ అన్ని కలిపి వస్తాయి.
మెయింటెనెన్స్ అంతా పెడతారు.
అలాగా ఎంత ఒక రైతుకి ఐదు ఎకరాల వరకు ఇస్తాం. అంటే బిలో వీళ్ళే చిన్న అరవై మొక్కలు అంటే జీడి మామిడి అయితే ఎక్కువ పడతాయి, నిమ్మ అయితే ఇంకెక్కువ పడతాయి.
ఎకరానికి అరవై మొక్కలు.
అలా అంటే స్పైసెస్ అలాగా మనం ఎన్ని ఎకరాలైనా ఇస్తామండి. ఒక రైతుకి ఒకసారి ఐదు ఎకరాలు ఇవ్వగలుగుతాం. మళ్ళీ ఇప్పుడు ఒక ఎకరం వేసుకున్నాను, నెక్స్ట్ ఇయర్ ఇంకో వేసుకుంటానంటే రాదు, బ్యాచ్ తీసుకోవట్లేదు.
సింగిల్ టైంలో ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల దాకా ఇవ్వడానికి అవకాశం.
సింగిల్ టైంలో ఇది అన్ని రకాలండి, కొబ్బరి కానీ, నిమ్మ, ఏ మొక్క.
ఏ మొక్క కావాలి?
అది మెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ ఎంతమంది ఎలా ఉందా?
అలాగే అక్కర్లేదండి, ఎన్నైనా ఇస్తాం, ఎన్నైనా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. మరి ఇంటిమేషన్ ఇస్తే ఒకళ్ళు వచ్చారా ఎవరికి?
అది
ఎకరాల వరకు ఒక బెనిఫిషియర్స్కి ఒకే ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆర్థిక మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఎన్ఆర్జీఎస్లో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
ఎన్ఆర్ఈఎస్లోనే
ఎందుకంటే రైతులు అన్ని రకాల మొక్కలు కూడా ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది కాబట్టి ఒక ఎకరానికి అరవై మొక్కలు చొప్పున ఏ మొక్కలు కావాలో ఆ మొక్కలు ఇస్తారు. అవి పెట్టి పోషించడానికి కూడా మూడు సంవత్సరాల పాటు మెయింటెనెన్స్ ఇస్తారు కాబట్టి మరి రైతులందరూ కూడా ఈ స్కీమ్ని సద్వినియోగం చేసుకుంటే చాలా మంచిది. మన హరిత Andhra Pradesh గా తయారు చేయాలంటే మొక్కలు పెంచాలి అందరూ ప్రతి ఒక్కరు కూడా. ఏ ఒక పది సెంట్లు ఉన్నా ఇరవై సెంట్లు చిన్న చిన్న వాళ్ళు కూడా పెంచుకోవచ్చు. అంటే పది సెంట్లు ఉన్న వాళ్ళకి ఆరు మొక్కలు ఇస్తారు కాబట్టి ఆరు మీకు నచ్చిన మొక్కలు చెప్తే ఆరు పంపిస్తే ఆరు కూడా పెంచినట్టయితే అలా ప్రతి ఒక్కరు కూడా చేసుకున్నట్టయితే మనకి ఏంటంటే మన గ్రీన్ Andhra Pradesh చేయాలి. ఇప్పుడు థర్టీ వన్ పర్సెంట్ కొంచెం థర్టీ సెవెన్ పర్సెంట్ చేయాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి పవన్ కళ్యాణ్ గారు ఆశయం కాబట్టి ఇప్పుడు రెండు వేల నలభై ఏడుకి మనం రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా మనం థర్టీ ఫైవ్ పర్సెంట్ తీసుకెళ్ళాలి కనీసం. అప్పుడు మనకి వాతావరణ సమతుల్యం అన్నీ బాగుంటాయి కాబట్టి ఈ మంచి కార్యక్రమం పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి మీరు అందరూ సద్వినియోగం చేసుకున్న ఉద్దేశంలో మన ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో ఉన్న మల్లవరం గ్రామంలో మనం ఇది ఓపెన్ చేసుకున్నాం కాబట్టి మీ మీడియా సోదరుల ద్వారా అందరూ పేపర్లో ప్రకటించినట్టయితే అందరూ కూడా రైతులందరూ కూడా మరి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు కాబట్టి ఇది మన ఎండిఓ గారి దృష్టికి తీసుకొస్తే పోలేకుర్రా అదే
పోలే పోలేకూరు సార్. సార్ ఇది పోలేకూరు సార్.
పోలేకూరు.
మల్లవరం పోలేకుర్రు గ్రామాల సరిహద్దులో చేసాం కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఇది మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రజాప్రతినిధులందరికీ, పాత్రికేయులందరికీ, డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది.